Hi friends, welcome to S J P all in one vlogs. నేను మీ శిరీష. మేమైతే ఊరికి వెళ్ళామంటే పొలం అయితే కంపల్సరీ వెళ్తాము. ఇంకా ఇలా పొలం వెళ్ళినప్పుడు అలా పొలంలోకి చూడంగానే ఏడుపు ఒక్కటే తక్కువ. ఎందుకంటే గాలి వర్షం వచ్చేసి ఉన్న మామిడికాయల పిందెలన్నీ చాలా వాటికైతే రాలిపోయాయి. మనకి తోట అనేది ఇదే ఫస్ట్ సంవత్సరం అనమాట కాయటం వేసినాక మొక్కలు అనేది. ఇంకా అలా వీటికైతే ఎంత సేవ చేసి ఉంటామో మేమైతే పురుగుల మందు కొట్టడం అని, అలాగా పాదుల దగ్గర మట్టి చేయడం అని, ఇంకా సత్తవలు వేయడం అని, అసలు ఎంత పని చేసామో. అలాగే పెట్టుబడి కూడా పెట్టామన్నమాట. ఈ సంవత్సరం అయితే అంతగా కాయలేదు. సరే కాసినంత వాటికన్నా కాసిందని హ్యాపీగా ఫీల్ అయ్యే లోపే ఇలా వర్షం రావడం వల్ల ఈ వచ్చిన మామిడి పిందెలు కూడా రాలిపోయాయి. ఇంకా పిల్లలైతే రాలిపోయిన వాటిని మొత్తాన్ని అయితే ఏరి ఒక గోతంలోకి అయితే వేశారు. ఇంకా మా పిల్లలైతే ఎందుకమ్మా ఈ చెట్లు కాయలేదు అని అయితే అడుగుతుంటే, అవైతే పచ్చని మామిడికాయ చెట్లు ఇప్పుడే పూతలు వస్తున్నాయి చూడు అని అయితే పిల్లలకైతే చెప్తున్నాను అనమాట. ఇంకా ఇలా చెట్ల దగ్గర ఉన్నాయి మొత్తం చూస్తూ తిరిగి తిరిగి అయితే మొత్తం అయితే ఒక దగ్గరికి అయితే ఏరారనమాట కాయలు అనేవి. ఇంకెక్కడ చూడండి, మా అబ్బాయి అయితే మా చూడు ఎంత పెద్ద కాయ రాలిపోయిందో అని అయితే చెప్తున్నాడు. ఇవైతే మనం పండ పెట్టుకోవడానికి కూడా వల్ల అవ్వదనమాట. ఇవి అసలు పండవు, పాడైపోతాయి అనమాట. అందుకని చెప్పేసి మేమైతే చెట్ల దగ్గర ఉన్న కాయలన్నీ అలానే ఉంటే పాడైపోతాయి కదా అని చెప్పేసి ఇంకా మొత్తం అయితే ఒక బ్యాగ్ తీసుకొని ఆ బ్యాగ్లోకి అయితే వేసేసి ఇంటికి అయితే తీసుకొచ్చాను. ఇలా ఇంటికి తీసుకొచ్చినాక మా అత్తయ్యని అయితే అడిగాను అనమాట, ఏంటి అత్తయ్య ఈ కాయలన్నీ ఏం చేద్దాము అంటే, మా మామయ్య అయితే అవి పండబెట్టడానికి కూడా కుదరదు, నీకెవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే ఇవ్వమ్మా అని అయితే చెప్పారు. ఇంకా నేనైతే వాటిని అమ్మ వాళ్ళ ఊర్లో ఎటువంటి తోటలు అలా ఏముండవు కదా అందుకని చెప్పేసి అవైతే అమ్మ వాళ్ళ ఊరికి తీసుకొచ్చేసి ఇంటి పక్కన వాళ్ళకి వాళ్ళందరికైతే కొన్ని కొన్ని కాయలు అయితే ఇచ్చాను. ఇంకా మేమైతే ఇంట్లో కొన్ని అయితే పచ్చి పచ్చడి ఉంటుంది కదా, ఆ పచ్చడిలాగైతే తొక్కున్నాం అనమాట. ఇలా అనుకోకుండా వచ్చే వర్షాల వల్ల రైతులకైతే చాలా లాస్ అయితే జరుగుతుంది. అలాగే మనకు కూడా. ఇంక ఇక్కడ మామిడికాయలు చూడండి, మొత్తం అయితే ఒక రెండు వందల కాయలు వాటికైతే రాలిపోయాయి. ఇవే పెద్దయినట్టయితే ఒక ఐదు బాక్సుల కాయలు అయితే అయ్యాయి మనకి. ఇదనమాట ఈరోజు వీడియో.